Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి palli laddu. మీకు ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి హెల్తీగా ఇలా కొబ్బరి పల్లీలతో లడ్డూలు చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి రోజు ఒక kobbari laddu ఇలా చేసి ఇచ్చారంటే హెల్తీగా ఉంటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి పల్లీ లడ్డూలు తయారు చేసుకోవటానికి నేనైతే 3 చిప్పల కొబ్బరిని తీసుకొని ఈ కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కొబ్బరి పల్లీ లడ్డూలు తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పల్లీలను దోరగా ఫ్రై చేయాలి. మనకి ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10-15 బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు కొంచెం చిటపటలాడేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేసరికి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరిని ఒక మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి అనేది మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోకుండా ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నామంటే మనకి కొబ్బరి లడ్లు అనేవి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలాగే మిగిలిన కొబ్బరి మొత్తాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొబ్బరి తురుము అనేది రెడీ అయిపోయింది. కొబ్బరి లడ్డూల కోసం మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాకం కోసం ఒక 2 కప్పుల బెల్లం తురుమును తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లంలోని ఉండలు మొత్తం కరిగిపోయేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఈ బెల్లం అనేది కరిగేసరికి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ పల్లీలు డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా పట్టుకోకుండా ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఈ పల్లీ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, మనకి బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకున్నామంటే ఇందులో ఉన్న డస్ట్, రాళ్ళు అన్నీ వచ్చేస్తాయండి.
చూసారు కదా ఇందులో ఎంత డస్ట్ ఉందో. అదే పాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం సిరప్ని పాన్లో పోసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక 4-5 నిమిషాలు ఈ బెల్లం సిరప్ని ఉడికించామంటే బెల్లం సిరప్ కొంచెం దగ్గర పడి మనకి పాకం అనేది వచ్చేస్తుంది. ఈ కొబ్బరి లడ్డూలకి పాకం అనేది అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ఇలా కొబ్బరి తురుమును వేసుకోవాలి. 2 కప్పుల బెల్లానికి 4 కప్పుల కొబ్బరి తురుమును తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో చేశారంటే కొబ్బరి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో ఈ కొబ్బరి తురుముని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ కొబ్బరిలోని వాటర్ అంతా వచ్చేసి ఈ పాకం అనేది కొంచెం లూజుగా వస్తుంది. ఒక 4-5 నిమిషాలు ఉడికించామంటే మనకి ఈ పాకం అనేది దగ్గర పడిపోతుంది. ఇందులో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూశారు కదా, మనకి ఉడికే కొంది ఈ కొబ్బరి బెల్లం తురుము అనేది దగ్గర పడిపోతుంది. ఈ కొబ్బరి బెల్లము మొత్తం ఉడకటానికి నాకైతే 10 నిమిషాలు టైం పట్టింది. ఇలా కలుపుకుంటూ ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఉడికించాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. మనకి ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఈ ఫ్లేవర్ అనేది ఈ కొబ్బరికి చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేయటం వల్ల కొబ్బరి లడ్డూలు అనేవి షైనింగ్గా కూడా ఉంటాయి. నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలా చుట్టుకున్నామంటే మనకి లడ్డు అనేది వచ్చేస్తుంది అనుకుంటే మనం ముందే మిక్సీ పట్టుకున్న పల్లీ పౌడర్ని ఇందులో వేసుకొని ఈ పల్లీ పౌడర్ అనేది ఈ కొబ్బరి మిశ్రమం అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ పల్లీ పౌడర్ని కొబ్బరి తురుము ఉడికేటప్పుడైనా వేయొచ్చు, కానీ ఇలా చివరిలో దించే ముందు వేస్తే ఈ పల్లీలు అనేవి క్రిస్పీగా ఉండి తినేటప్పుడు నోటికి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఒక 4-5 నిమిషాల పాటు చల్లారనిచ్చి మనం ఉండలు చుట్టుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత ఈ కొబ్బరి మిశ్రమం అనేది మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకున్నామంటే కొబ్బరి పల్లీ లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ తయారు చేసుకోవాలి. నేను చూపించిన విధంగా లడ్డూలు చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక 20 రోజుల పాటు ఈ లడ్డూలు అనేవి నిలవ ఉంటాయి. ఎన్నో పోషకాలుండే ఈ కొబ్బరి పల్లీ లడ్డూలని ఇంట్లో వాళ్ళందరూ రోజు ఒకటి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో మీరు ట్రై చేసి ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.